నేటి ఉరుకుల పరుగుల జీవితంలో పెరిగిన బరువును తగ్గించుకోవాలన్నా, రోగనిరోధక శక్తిని పెంచుకోవాలన్నా మన దొడ్లో ఉండే ఉలవలు ఒక అద్భుతమైన మార్గం. అసలు ఈ చిన్న గింజల్లో దాగి ఉన్న రహస్యాలు ఏంటి? వీటిని ఎందుకు హార్ట్ గ్రామ్ అంటారో తెలుసా? స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఉలవలు పోషకాల గని. ఇందులో ప్రోటీన్లు, ఐరన్ మరియు కాల్షియం సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. దీనిలోని హై ఫైబర్ కంటెంట్ ఆకలి నియంత్రించి శరీరంలోని అనవసర కొవ్వును కరిగించడంలో బుల్లెట్లా పనిచేస్తుంది. అందుకే వెయిట్ లాస్ డైట్లో ఉలవచారు లేదా ఉలవ గుగ్గిళ్లకు మించిన ఆహారం లేదు. కేవలం బరువు తగ్గడమే కాదు, మధుమేహ వ్యాధిగ్రస్తులు చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరించడానికి, అలాగే కిడ్నీలో రాళ్లను కరిగించడానికి ఉలవలు ఎంతో మేలు చేస్తాయి. శీతాకాలంలో వచ్చే దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి ఇవి మనల్ని కాపాడతాయి. మహిళల్లో వచ్చే ఋతుక్రమ సమస్యలను తగ్గించడంలోనూ, ఎముకల పుష్టిని పెంచడంలోనూ ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. అయితే ఒక చిన్న గమనిక, ఉలవలు శరీరానికి వేడి చేస్తాయి కాబట్టి వీటిని తిన్నప్పుడు తగినంత నీరు తాగడం ముఖ్యం. గర్భిణీ స్త్రీలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. వారానికి 2 సార్లు ఉలవలను మీ డైట్లో చేర్చుకోండి. శారీరక బలంతో పాటు మానసిక ఉల్లాసాన్ని పొందండి. ఈ సాంప్రదాయ సూపర్ ఫుడ్ గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.